శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నెల్లూరు విశ్వభారతి స్కూల్ నందు చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారి సౌజన్యంతో ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు మొత్తం 200 మంది పాల్గొని ఉచిత సేవలను పొందారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ అధ్యక్షులు సింగంశెట్టి మురళీమోహన్ రావు మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యమని, విద్యార్థులకు ర్యాంకులతో పాటు ఆరోగ్య విషయాలపై కూడా ఎంతో అవగాహన అవసరమని, చిన్నప్పటి నుంచి ఆరోగ్యంపై శ్రద్ధ వహించి జీవితాంతం ఆరోగ్యంగా జీవించాలని ఆయన కోరారు. శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని స్కూళ్లలో కూడా ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ విద్యార్థుల్లో, ఉపాధ్యాయుల్లో అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత SV Ramesh, secretary G Subrahmanyam, treasurer N Harnath Reddy, గౌరవ అధ్యక్షులు పప్పు నారాయణ, గౌరవ సలహాదారులు Y Ravi, doctor Ravi, Madhavi, Reshma, correspondent Shakira, Abdul Majeed, Belisetti Kesavulu, head master Imran, SV Satyam, Kesu Srinivasulu, Ramachandraiah మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మెడిసిన్స్ మారాయి, పరికరాలు మారాయి. రూట్ కెనాల్ కూడా ఏం చేస్తామంటే వన్ డే చేసేవాళ్ళు ఉన్నారు, కానీ మూడు రకాలు చేసేవాళ్ళు ఉన్నారు. బాగా తిని తినలేదు అనిపించుకోవాలనుకున్నా కూడా కుదరదు. అన్ని ఈజీగా ఉంది.
లోకల్ చికెన్ తీసుకెళ్ళా
అన్ఈజీగా ఉంది.
నికాలనా?
అది నేను మధ్యలో పుచ్చుకుంటాను. ఇక్కడ నుంచి ఇది వరకు కట్టాలన్నారా?
మీరు చెప్పే చేరండి, నా కుర్చీ కూడా తీసేస్తాను.
ఒక రకంగా కాదు, నేను చెప్తాను కదా మీకు. మనం చెప్తున్నారు పోయాను, పెట్టారు. ఇది అడిగితే
అక్కడ మీరు బీపీ చెక్ చేసుకోండి. ఈలోపు పిల్లలు మనకు అనుకున్న 9th 8th పిల్లలు మాత్రమే చాలు, చిన్న పిల్లలకి అవసరం లేదు కాబట్టి వాళ్ళ వరకే మనం చెకప్ చేస్తారు డాక్టర్ గారు. ఏదైనా సలహాలు ఉంటే అవి మీరు పాటించి పేరెంట్స్ చెప్పి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ సార్ మనవాడు కార్డు కూడా ఇస్తారు, ఒక విజిటింగ్ కార్డు. అక్కడికి వెళ్ళి మీరు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ముఖ్యంగా ఇది మనందరికీ అవసరం కాబట్టి ఇక్కడ పిల్లలు మన 9th 8th 10th పిల్లలు వాళ్ళ ముగ్గురు వస్తే 1 by 1 sir check చేస్తూ ఉంటారు. తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సార్ చెప్తారు, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి.
రెండు మాటలు మేడం, మీరు కూడా అది రెండు మాటలు ప్లీజ్ మేడం, మా కోసం రెండు మాటలు చాలు. ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Good morning childrens. అందరు ఈరోజు ఎందుకు వచ్చారు ఇక్కడికి? డెంటల్ క్యాంప్ ఉందని మీ అందరికీ అనౌన్స్ చేశాను కాబట్టి స్టూడెంట్స్ ప్లస్ పేరెంట్స్ అందరూ కలిసి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఉండి చెకప్ చేసుకొని వెళ్ళండి, పర్లేదా? మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 3 o'clock దాకా అనౌన్స్ చేశాను. అప్పటి వరకు ఎవరైనా మీ నైబర్స్, మీ రిలేటివ్స్ ఎవరున్నా సరే వచ్చి ఇక్కడ డెంటల్ చెకప్ చేసుకోండి. చేసుకొని మీ డెంటల్ అంటే మీ పళ్ళు ఎలా ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకొని మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలంటే మన డెంటల్, మన టీత్ బాగుండాలి, అర్థమవుతుందా? కాబట్టి మనం చెకప్ చేసుకొని మంచి ట్రీట్మెంట్ తీసుకొని మనం హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారం. గుడ్ మార్నింగ్ పిల్లలు. మీరు రెండు పూట్ల బ్రష్ చేస్తున్నారా?
నిజం చెప్పాలి.
ఎంతమంది చేస్తున్నారు? చేయలేదండి. ఎంతమంది రెండు పూటలు బ్రష్ చేస్తున్నారు? చేయండి చేతులు. రెండు పూట్ల ఎవరు చేయట్లేదు కదా? కంపల్సరీగా రెండు పూట్ల బ్రష్ చేయాలా, ఓకేనా? తర్వాత ఇప్పుడు ఎక్కువగా పాలదంతాలు అనేవి ఉంటాయి మీ అందరికీ, ఓకేనా? 1 నుంచి 13 సంవత్సరాల వరకు పాలదంతాలు ఉంటాయి. మీరు ఏంటంటే ఎప్పుడైనా లోపల పుచ్చిపోయిన పళ్ళు ఎప్పుడు కూడా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్ అనేది చేసుకోవాలి, ఓకేనా? మీరు చేసుకుంటున్నారా డెంటల్ చెకప్ అనేది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి? చేసుకోవట్లా.
హెయిర్ కట్ చేసుకుంటున్నారా? ప్రతి నెల చేసుకుంటున్నారా మీరు? ఓకేనా? అలాగే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్ అనేది చేసుకోవాలి. ఓకేనా? పళ్ళు అనేవి పాల దంతాలు పోయిన తర్వాత పర్మనెంట్ దంతాలు అనేవి వస్తాయి. ఓకేనా? పర్మనెంట్ దంతాలు పోయినాక మళ్ళీ రావు. ఓకేనా? అందువల్ల ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్ అనేది చేసుకోవాలి. లేదు మీకు ఎవ్రీ ఇయర్లో బర్త్డే అవుతుంది కదా, బర్త్డే అయినా ముందు రోజైనా చెకప్ చేసుకోవాలా. ఓకేనా? తర్వాత దంత సమస్యలు అనేవి ఇప్పుడు ఎక్కువగా మీరు తినే చాక్లెట్స్ వల్ల దానివల్ల ఎక్కువగా వస్తున్నాయి. ఓకేనా? అందువల్ల ఎక్కువగా 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్ చేసుకొని పళ్ళని శుభ్రంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం.
మీ అందరి గురించి మాట్లాడతారు, మీరందరూ జాగ్రత్తగా వినండి. సార్.
ఈ వేదిక అలంకరించిన పెద్దలకు, పొట్టి శ్రీరాములు వాకర్స్ అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆరోగ్యమే మహాభాగ్యము అనేది ఈ బడిలో కూడా స్లోగన్స్ రాస్తున్నారు సార్ 40 years back. ఇప్పుడు ఈ రంగులు కొట్టేసి ఆపేస్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మేము చదివేటప్పుడు ఆరోగ్యం ఏందా మహాభాగ్యం అని నవ్వుకునేవాళ్ళం చిన్నపిల్లలు. 1 నుంచి 5 తరగతుల దాకా ఈ ఆరోగ్యమే మహాభాగ్యాన్ని గురించి స్కూళ్ళలో రాసేదే కానీ ఎక్కడా చెక్ చేసి చూసిన దాఖలాలు లేవు. చిన్నపిల్లలకి అప్పుడు ఏదో చిన్న చిన్నవి వచ్చాయి. అప్పుడు ఉండే ఆహారపు అలవాట్లతో అప్పుడు జబ్బులు కూడా లేవు. మేము 6వ తరగతికి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం హై స్కూల్లో ప్రతి విద్యార్థికి 2 రూపాయల లెక్కన ఫీజు కట్టుకొని మొత్తం స్కూల్కి ఒక ఇన్స్పెక్షన్ కోడ్ ఉంది, ఎడ్యుకేషన్ యాక్ట్లో ఉంది. ప్రతి విద్యార్థిని ప్రతి సంవత్సరము చెక్ చేసి ఆరోగ్యం చూసి వాళ్ళకి ఆ ఫీజు కూడా కలెక్ట్ చేసి తీసుకుపోయేవాళ్ళు. అది ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ చాలా వరకు పోయినాయి. కాబట్టి ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు సార్, ఇది పురాతన నుంచే ఉంది. అప్పుడు వైద్యాలు మారుతూ వచ్చాయి. అప్పుడు ఎంత బేది మాత్ర వేస్తే కడుపు క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని మాత్రలు వేసుకున్నా పిల్లలకి జబ్బులు పోవడం లేదు. కంటి వ్యాధులు, ఈ పంటి వ్యాధులు, ఈ ఆహారపు అలవాట్లతో ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ వాకర్స్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలకి సార్ ప్రతి సంవత్సరము ఈ ఒక్క సంవత్సరమే కాదు, బిగినింగ్ ఆఫ్ the year కానివ్వండి, ఎన్ని బిగినింగ్ ఆఫ్ the ఇయర్లో వీళ్ళందరికీ చెక్ చేసేసి చెప్పేసేస్తే మీ దగ్గరే 10 నెలలు ఉంటారు కాబట్టి 11వ నెలలో ఇంకోసారి చెక్ చేసేసి పంపించేస్తే వాళ్ళ తల్లిదండ్రులకి మీరు ఎంతో హితోదకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, ఇటువంటి ప్రోగ్రాములు ఒక కంటికే కాదు, పంటికే కాదు, మానవ శరీరానికి ఎక్కడ చిన్న వచ్చినా కూడా అది చాలా క్రిటికల్గా వస్తూ ఉంది. కాబట్టి మీరు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం తీసుకుని చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గారికి, ఈ బృందానికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పిల్లలకి ఒక మంచి రోజు, ఎందుకంటే ఈ స్కూల్కి మళ్ళీ కొన్ని నెలల తర్వాత, 1.5 నెలల తర్వాత మనం రాబోతున్నాం. రోజు స్కూల్కి రావడం, చదువుకోవడం, మాస్టర్స్ చేత మేడమ్స్ చేత తిట్టించుకోవడం ఎన్ని జరుగుతుంటాయి కదా. మరి ఇక నుంచి ఒక 1.5 నెల ఉంటుంది అనుకుంటా మీకు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి. మరి అది ఈ రోజు చివరి రోజు కావడం మీ అందరికీ సంతోషకరం, మాకు బాధాకరం. ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని చూడాలంటే 1.5 నెల పడుతుంది. మరి మీ అల్లరి అంతా అలవాటు అయిపోయిన మన మేడమ్స్కి కానీ మన మాస్టర్స్కి కానీ మీరు లేకపోతే నిద్రపోవడానికి కుదరదు. కాబట్టి మిమ్మల్ని ఈరోజు వదిలేసి మళ్ళీ మీరు జూన్ 12వ తేదీ మళ్ళీ మీరు రీఎంట్రీ ఇస్తారు. మరి ఈ సందర్భంగా మన స్కూల్లో ఒక డెంటల్ క్యాంప్, లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు, I camp పెట్టాము మోడర్న్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో. మరి ఆ కార్యక్రమంలో చాలామంది పిల్లలకి ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని కూడా పేరెంట్స్ తీసుకెళ్ళడం జరిగింది మన మేనేజ్మెంట్. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఎంత డబ్బున్నా, ఎన్నున్నా కూడా పనికిరాదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం కోసం ముఖ్యంగా చిన్నపిల్లల నుంచే మనం కేర్ తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి ముఖ్యంగా రెండు సమస్యలు వస్తుంటాయి. ఒకటి వచ్చి డెంటల్, ఒకటి వచ్చి I. I క్యాంప్లో మనం చూసినప్పుడు దాదాపు 70 మంది ఏమో దృష్టి లోపాలు ఉన్నట్టుగా ఆ రోజు డాక్టర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పిల్లల్ని కూడా మనం చెప్పడం జరిగింది. మన స్కూల్ తరఫున కూడా మీ పేరెంట్స్ చెప్పి ఈ విధంగా పిల్లలకి ఐ లోపాలు ఉన్నాయి, వాటిని డాక్టర్ చూపించి పరిష్కరించుకోవాలని చెప్పి చెప్పడం స్కూల్ నుంచి జరిగింది. కానీ మీరు ఎంతమంది వెళ్ళారో, ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారో తెలియదు. కానీ ముఖ్యంగా కళ్ళు లేకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయలేము, చదువుకోలేము, చూడలేము, తిరగలేము, ఏమి చేయలేము. అలాంటి చిన్నపిల్లల వయసులోనే గమనించామనుకోండి, వాటిని మనం సరిదిద్దుకొని జీవితాంతం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. మరి అలాగే డెంటల్, ఇప్పుడు మన చిన్నపిల్లల కంటే మరీ 8 లో పిల్లలందరికీ పళ్ళు ఊడిపోయి మళ్ళీ వస్తే ఆ సమస్యలు వచ్చినా రికవరీ చేసుకోవచ్చు. 9th 10th ఈ పిల్లలకి ఏంటంటే వాళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని రెక్టిఫై చేసుకోవాలి. డాక్టర్ గారిని కలవడం, ఆ విధంగా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవడం జరగాలి. దానికోసం బేసిక్గా మనం ఇక్కడ ఈ పిల్లలకి ఇక్కడ మనం కనుక్కుంటే వెంటనే వెళ్ళి డాక్టర్ కలిసారనుకోండి, చిన్న ప్రాబ్లంతో అది వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది బాగా పెరిగిపోతుంది. అందుకని మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఈ క్యాన్సర్ మీద అవగాహన చేసుకొని పిల్లల నుంచే వాళ్ళకి ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ చేయడానికి నెక్స్ట్ మళ్ళీ మీరు స్కూల్కి వచ్చిన తర్వాత అప్పుడు ఒక మంచి రోజు చూసి మీకు ఒక మంచి కార్యక్రమాన్ని క్యాన్సర్ మీద అవగాహన, ప్రతి వ్యాధి మీద మనం అవగాహన కలగాలి. అది కూడా విద్యార్థి దశ నుంచే కలిగితే అది చాలా చిన్న ప్రాబ్లం అయినా కూడా దాన్ని మనం ఫ్రీగా దాన్ని చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి పిల్లలందరూ ఇప్పుడు మనకి ఎవరికైతే మన ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేస్తామో ఆ వయసు వాళ్ళకి చూస్తారు. మీరు కూడా ఏం చేస్తారంటే జాగ్రత్తగా ఈ తల్లిదండ్రులకి చెప్పింది మా ఈ ప్రాబ్లం ఉంది, నాకు డాక్టర్ చూపించాలని చెప్తే అప్పుడు అయిపోద్ది. చిన్న గోటితో పోయేది గొడ్డలి దాకా పోదు. కాబట్టి ఆ విధంగా మనము ఈ ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయడం, పిల్లల్లో ఉండే యొక్క ఈ సమస్యలని నివారించడం కోసం ఇటువంటి క్యాంపుల్ని మన శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాం. దానికి సహకరిస్తున్నారు మన మేడం గారు కావచ్చు, మన సార్ కావచ్చు, పెద్ద ఆయన కావచ్చు, ఈ స్టాఫ్, ముఖ్యంగా స్టాఫ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమానికి వారి సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. పిల్లలకి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చే బాధ్యత కూడా స్కూల్స్ మీద ఉంది కాబట్టి దానికి మన స్కూల్ మేనేజ్మెంట్ సహకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు మా వాకర్స్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం సహకరిస్తున్న పేరెంట్స్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మీ సహకారం కూడా ఉండాలి. మీరు పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు, చాలా చక్కగా పిల్లల్ని చూసుకునే వాళ్ళు భోజనం పెట్టమని చూస్తారు. వీటితో పాటు వాళ్ళలో ఉండే ఆరోగ్య సమస్యలు గుర్తించి వాళ్ళకి మనం వైద్యుల చేత వాళ్ళకి వైద్యం చేస్తే పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలే కదా మన ఆస్తి. మరి ఆ పిల్లల కోసం మనం ఎంతైనా కష్టపడతాం. స్కూల్కి ఫీజులు కడుతుంటాము, వాళ్ళకి కావాల్సిన ఖర్చులు అన్నీ చూసుకుంటుంటాం, మన శక్తికి మించి వాళ్ళు చదివిస్తుంటాం. చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యము. ఇది ఒక్కటి పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, పిల్లలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలాంటి ఈరోజు మనం చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారి సహకారంతో వారి స్టాఫ్, మరి ముఖ్యంగా డాక్టర్ రవి గారు, మేడం ఇద్దరు ఆశా గారు, రేష్మా గారు, మాధవ్ గారు, వారు కూడా ఈరోజు వాళ్ళ టీంతో వచ్చారు. వాళ్ళు బీపీ, పెద్దవాళ్ళకి కూడా బీపీ అవి చెక్ చేస్తారు. పేరెంట్స్ కూడా అక్కడ పిల్లలకి డెంటల్ చూస్తుంటారు డాక్టర్ గారు. వాళ్ళ దగ్గర అక్కడ మీరు బీపీ కూడా చెక్ చేయించుకోండి. మీరు కూడా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. పెద్దవాళ్ళు ఉంటేనే పిల్లలు ఉంటారు, మీరు బాగుంటేనే పిల్లలు కూడా బాగుంటారు. కాబట్టి మీకు కూడా వీళ్ళకి ఎంత అవసరం, ఆరోగ్యం మీకు అవసరమే. కాబట్టి బీపీ చెక్ చేయించుకోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కార్డు ఇస్తారు, అక్కడికి వెళ్ళి మీరు చెకప్ చేయించుకొని ఆ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవచ్చు. మరి ముఖ్యంగా మేడం గారు, సారు వీళ్ళందరూ ఈ కార్యక్రమాల్లో వారి యొక్క సహకారాన్ని అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ క్యాంపుకు వచ్చిన మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మా టీం మెంబర్స్ యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా అబ్దుల్ ఇక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా పాపం చాలా ఇంట్రెస్ట్గా మేడం గారితో మాట్లాడడం, సార్తో మాట్లాడడం, ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చేస్తున్నాడు. అతను కూడా ఒక మంచి బెస్ట్ టీచరే కాకుండా బెస్ట్ ఫ్రెండ్గా కూడా నాకు ఎంతో సహకారాన్ని అందిస్తుంటాడు. మరి ముఖ్యంగా అబ్దుల్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. మరి ఈరోజు పిల్లలకి మంచి రోజు, ఎందుకంటే ఈ స్కూల్కి మళ్ళీ కొన్ని నెలల తర్వాత, 1.5 నెలల తర్వాత మనం రాబోతున్నాం. రోజు స్కూల్కి రావడం, చదువుకోవడం, మాస్టర్స్ చేత మేడమ్స్ చేత తిట్టించుకోవడం ఎన్ని జరుగుతుంటాయి కదా. మరి ఇక నుంచి ఒక 1.5 నెల ఉంటుంది అనుకుంటా మీకు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి. మరి అది ఈ రోజు చివరి రోజు కావడం మీ అందరికీ సంతోషకరం, మాకు బాధాకరం. ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని చూడాలంటే 1.5 నెల పడుతుంది. మరి మీ అల్లరి అంతా అలవాటు అయిపోయిన మన మేడమ్స్కి కానీ మన మాస్టర్స్కి కానీ మీరు లేకపోతే నిద్రపోవడానికి కుదరదు. కాబట్టి మిమ్మల్ని ఈరోజు వదిలేసి మళ్ళీ జూన్ 12వ తేదీ మళ్ళీ మీరు రీఎంట్రీ ఇస్తారు. మరి ఈ సందర్భంగా మన స్కూల్లో ఒక డెంటల్ క్యాంప్, లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు, I camp పెట్టాము మోడర్న్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో. మరి ఆ కార్యక్రమంలో చాలామంది పిల్లలకి ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని కూడా పేరెంట్స్ తీసుకెళ్ళడం జరిగింది మన మేనేజ్మెంట్. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఎంత డబ్బున్నా, ఎన్నున్నా కూడా పనికిరాదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం కోసం ముఖ్యంగా చిన్నపిల్లల నుంచే మనం కేర్ తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి ముఖ్యంగా 2 సమస్యలు వస్తుంటాయి. ఒకటి వచ్చి డెంటల్, ఒకటి వచ్చి I. I క్యాంప్లో మనం చూసినప్పుడు దాదాపు 70 మంది ఏమో దృష్టి లోపాలు ఉన్నట్టుగా ఆ రోజు డాక్టర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పిల్లల్ని కూడా మనం చెప్పడం జరిగింది. మన స్కూల్ తరఫున కూడా మీ పేరెంట్స్ చెప్పి ఈ విధంగా పిల్లలకి ఐ లోపాలు ఉన్నాయి, వాటిని డాక్టర్ చూపించి పరిష్కరించుకోవాలని చెప్పి చెప్పడం స్కూల్ నుంచి జరిగింది. కానీ మీరు ఎంతమంది వెళ్ళారో, ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారో తెలియదు. కానీ ముఖ్యంగా కళ్ళు లేకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయలేము, చదువుకోలేము, చూడలేము, తిరగలేము, ఏమి చేయలేము. అలాంటి చిన్నపిల్లల వయసులోనే గమనించామనుకోండి, వాటిని మనం సరిదిద్దుకొని జీవితాంతం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. మరి అలాగే డెంటల్, ఇప్పుడు మన చిన్నపిల్లల కంటే మరీ 8 లో పిల్లలందరికీ పళ్ళు ఊడిపోయి మళ్ళీ వస్తే ఆ సమస్యలు వచ్చినా రికవరీ చేసుకోవచ్చు. 9th 10th ఈ పిల్లలకి ఏంటంటే వాళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని రెక్టిఫై చేసుకోవాలి. డాక్టర్ గారిని కలవడం, ఆ విధంగా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవడం జరగాలి. దానికోసం బేసిక్గా మనం ఇక్కడ ఈ పిల్లలకి ఇక్కడ మనం కనుక్కుంటే వెంటనే వెళ్ళి డాక్టర్ కలిసారనుకోండి, చిన్న ప్రాబ్లంతో అది వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది బాగా పెరిగిపోతుంది. అందుకని మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఈ క్యాన్సర్ మీద అవగాహన చేసుకొని పిల్లల నుంచే వాళ్ళకి ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ చేయడానికి నెక్స్ట్ మళ్ళీ మీరు స్కూల్కి వచ్చిన తర్వాత అప్పుడు ఒక మంచి రోజు చూసి మీకు ఒక మంచి కార్యక్రమాన్ని క్యాన్సర్ మీద అవగాహన, ప్రతి వ్యాధి మీద మనం అవగాహన కలగాలి. అది కూడా విద్యార్థి దశ నుంచే కలిగితే అది చాలా చిన్న ప్రాబ్లం అయినా కూడా దాన్ని మనం ఫ్రీగా దాన్ని చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి పిల్లలందరూ ఇప్పుడు మనకి ఎవరికైతే మన ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేస్తామో ఆ వయసు వాళ్ళకి చూస్తారు. మీరు కూడా ఏం చేస్తారంటే జాగ్రత్తగా ఈ తల్లిదండ్రులకి చెప్పింది మా ఈ ప్రాబ్లం ఉంది, నాకు డాక్టర్ చూపించాలని చెప్తే అప్పుడు అయిపోతుంది. చిన్న గోటితో పోయేది గొడ్డల దాకా పోదు. కాబట్టి ఆ విధంగా మనము ఈ ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయడం, పిల్లల్లో ఉండే యొక్క ఈ సమస్యలని నివారించడం కోసం ఇటువంటి క్యాంపుల్ని మన శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాం. దానికి సహకరిస్తున్నారు మన మేడం గారు కావచ్చు, మన సార్ కావచ్చు, పెద్ద ఆయన కావచ్చు, ఈ స్టాఫ్, ముఖ్యంగా స్టాఫ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమానికి వారి సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. పిల్లలకి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చే బాధ్యత కూడా స్కూల్స్ మీద ఉంది కాబట్టి దానికి మన స్కూల్ మేనేజ్మెంట్ సహకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు మా వాకర్స్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం సహకరిస్తున్న పేరెంట్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మీ సహకారం కూడా ఉండాలి. మీరు పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు, చాలా చక్కగా పిల్లల్ని చూసుకునే వాళ్ళు భోజనం పెట్టమని చూస్తారు. వీటితో పాటు వాళ్ళలో ఉండే ఆరోగ్య సమస్యలు గుర్తించి వాళ్ళకి మనం వైద్యుల చేత వాళ్ళకి వైద్యం చేస్తే పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలే కదా మన ఆస్తి. మరి ఆ పిల్లల కోసం మనం ఎంతైనా కష్టపడతాం. స్కూల్కి ఫీజులు కడుతుంటాము, వాళ్ళకి కావాల్సిన ఖర్చులు అన్నీ చూసుకుంటుంటాం. మన శక్తికి మించి వాళ్ళు చదివిస్తుంటాం. చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యము. ఇది ఒక్కటి పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, పిల్లలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలాంటి ఈరోజు మనం చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారి సహకారంతో వారి స్టాఫ్, మరి ముఖ్యంగా డాక్టర్ రవి గారు, మేడం ఇద్దరు ఆశా గారు, రేష్మా గారు, మాధవ్ గారు, వారు కూడా ఈరోజు వాళ్ళ టీంతో వచ్చారు. వాళ్ళు బీపీ, పెద్దవాళ్ళకి కూడా బీపీ అవి చెక్ చేస్తారు. పేరెంట్స్ కూడా ఇక్కడ పిల్లలకి డెంటల్ చూస్తుంటారు డాక్టర్ గారు. వాళ్ళ దగ్గర అక్కడ మీరు బీపీ కూడా చెక్ చేయించుకోండి. మీరు కూడా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. పెద్దవాళ్ళు ఉంటేనే పిల్లలు ఉంటారు, మీరు బాగుంటేనే పిల్లలు కూడా బాగుంటారు. కాబట్టి మీకు కూడా ఎవరికైతే అవసరం ఆరోగ్యం మీకు అవసరమే. కాబట్టి బీపీ చెక్ చేయించుకోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కార్డు ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరు చెకప్ చేయించుకొని ఆ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవచ్చు. మరి ముఖ్యంగా మేడం గారు, సారు వీళ్ళందరూ ఈ కార్యక్రమాల్లో వారి యొక్క సహకారాన్ని అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ క్యాంపుకి వచ్చిన మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మా టీం మెంబర్స్ యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా అబ్దుల్ ఇక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా పాపం చాలా ఇంట్రెస్ట్గా మేడం గారితో మాట్లాడడం, సార్తో మాట్లాడడం, ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చేస్తున్నాడు. అతను కూడా ఒక మంచి బెస్ట్ టీచరే కాకుండా బెస్ట్ ఫ్రెండ్గా కూడా నాకు ఎంతో సహకారాన్ని అందిస్తుంటాడు. మరి ముఖ్యంగా అబ్దుల్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
And ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్కి కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ముఖ్యంగా చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ మా రమేష్ సార్కి కృతజ్ఞతలు మేము చెప్పుకోవాలి. వాళ్ళ స్టాఫ్ని పర్సనల్గా మన కోసం పంపించి ఇక్కడ మనకి డెంటల్ చెకప్ ఏర్పాటు చేశారు చెన్నై రమేష్ సారు, ఆయనకి thanks. అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ ముఖ్యంగా జరగడానికి కారణం శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ మన అధ్యక్షులు మా సింగశెట్టి మురళీమోహన్ సార్, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. అలాగే వాకర్స్ మెంబర్స్ వాళ్ళు కూడా ఇక్కడ మన కోసం వచ్చారు. ముఖ్యంగా ఇక్కడ డెంటల్ చెకప్ నిర్వహించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్ రవి గారు, నమస్తే సార్, చాలా thanks sir, మా కోరికను మన్నించి ఇక్కడికి విచ్చేశారు మీరు, చాలా చాలా thanks sir. మీరు కూర్చోండి సార్. అలాగే ప్రోగ్రామ్ మన స్కూల్లో ఏ ప్రోగ్రామ్ జరిగినా మనకు ముఖ్యంగా మన ముందు మన పక్కన ఉండి సహకరించే వ్యక్తి మన ఇమ్రాన్ సార్. అవునా? మన ఇమ్రాన్ సార్ గట్టిగా చప్పట్లు. ఇమ్రాన్ సార్ ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ప్రిన్సిపల్ మేడం ఆవిడ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం, ఆవిడ చేతుల మీదుగా మన లాస్ట్ డే వర్కింగ్ డే అనేది మనకి స్కూల్లో జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది మేడం. చాలా thanks madam, మీరు కూడా వచ్చి వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన ఇమ్రాన్ సార్కి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి కదా, welcome చేద్దాం సార్కి. అలాగే పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ మెంబర్ మాకెంతో గురువులైన కేశవులు గారు, బి కేశవులు గారు, ఆయన కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. చాలా thanks sir. ముఖ్యంగా మనందరికీ చాలా సుపరిచితులు, పరిచయం అక్కర్లేని వ్యక్తి మా మురళీ సారు, సింగంశెట్టి మురళీ సారు, నాకు గురువు, నాకు ఒక రకంగా చెప్పాలంటే నాకు దైవంతో సమానం, ఒక కళాకారుడిగా నాకు జన్మనిచ్చిన మా గురువు సారు, గురువు గారు. సార్ మీరు వచ్చి వేదికను అలంకరించాల్సి కోరుకుంటున్నాను సార్.
అలాగే ఇక్కడ మనకి లాస్ట్ రోజు అని అనౌన్స్ చేసిన వెంటనే చాలా మంది రారు. కానీ ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ డెంటల్ క్యాంప్ పెట్టుకుంటున్నాము అని చెప్పంగానే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్ కి పేరు పేరున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. అలాగే పేరెంట్స్, ముఖ్యంగా పేరెంట్స్ చెప్పుకోవాలి, అవునా? వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇంకోటి, మన స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా ప్రతి ఒక్క రకంగా సపోర్ట్ అందించే మన స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, వాకర్స్ క్లబ్ మెంబర్స్ కి, చెన్నై ఇన్ఫర్మేషన్ స్టాఫ్ కి, రవి సార్ కి, అలాగే మనకి కార్యక్రమం జరుగుతుంది కదా, మనందరం హ్యాపీగా కనిపిస్తున్నాం, అందరం వచ్చాం, బాగానే ఉంది. కానీ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడానికి కొంతమంది వెనకుండి సపోర్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళే మా సీనయ్య సారు, మీ అందరికి తెలిసిన వాళ్ళే. ఒకసారి సీనయ్య సార్కి గట్టిగా చప్పట్లు. అలాగే సత్యం సారు, ఆయన కూడా మన కోసం వచ్చారు ఈరోజు. మీ అందరి కోసం నేను చెప్పిన వెంటనే వచ్చారు. వాళ్ళ అమూల్యమైన టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు కూడా చాలా చాలా thanks. ముఖ్యంగా పేరెంట్స్ కి ప్రతి ఒక్కరు కూడా అమ్మా చాలా thanks అమ్మా, మీరందరూ వచ్చిన దానికి. మా స్కూల్లో ఏ ప్రోగ్రామ్ జరిగినా మా స్టూడెంట్స్ ఎంతైతే యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారో అలాగే మీ అందరు పార్టిసిపేట్, మీరు కూడా మాకు వచ్చి సహకారం అందిస్తున్నారు. మీరు పాల్గొనడమే మాకు చాలా పెద్ద అదృష్టంగా భావిస్తున్నామమ్మా. చాలా చాలా thanks. ఇప్పుడు.